అందరికీ నమస్కారం ఛానల్కి స్వాగతం ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది ఇక వీడియోలకి వెళ్ళిపోదాం భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్మ ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెప్తున్నారు మరి ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పూర్వం ఒక ముసలి అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్లతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరికి తాను చాలా పేదరాలు అయింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని చెప్పి పంపించేది కాదు తనకు ఉన్నదానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప బిగిరిన కోడళ్లకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలికి అత్తగారంటే చాలా ఇష్టం పెద్ద కోడలు కూడా అవ్వ ఏం దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరికీ కోడలను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్య కార్యాల గురించి నారదు నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దాన ధర్మాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకోవాలి ఆమె ఏ విషయంలో తనకంటే గొప్పదో తెలుసుకోవాలని ధర్మరాజు స్వయంగా భూలోకానికి వస్తాడు ధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్లి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు కానీ ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరి ఇళ్లకు వెళ్లి అడుగుతూ చివరికి అవ్వ ఇంటికి చేరాడు కానీ పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మ బయటకు రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడల్ని పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి చూసి రండి ఎందుకని మా నిద్రను చెడగొడతారు అంది ఆ మాటలు విన్న అవ్వ లేచి వెళ్ళబోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్ళి చూస్తాను అంటుంది మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళిపోతారు పెద్ద కోడలు బయటికి వెళ్ళి చూస్తుంది అక్కడ పేదవాడు రూపంలో ఉన్న ధర్మరాజు ఇలా అడుగు అడుగుతాడు ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏ సహాయం కావాలి అని అడుగుతుంది దానికి ఆ పేదవాడు అమ్మా నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరకు వెళ్ళి అతను చెప్పిందంతా కూడా చెప్తుంది దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారికి కప్పుకున్న కంబలిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటి ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చలి వేయదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్యా అని చెప్పి పేదవాడికి తన మామయ్య కప్పుకున్న కంబలి ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్ళిపోతుంది అందరూ నిద్రపోయారు పేదవాడి రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబలిని తీసుకుని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడి చెప్పింది నిజమే అని ఒప్పుకుంటాడు భూలోకంలో ఆ అవ్వ చాలా పుణ్యాన్ని చేస్తుంది తన దగ్గర ఉన్న పాత కొత్త వస్తువులను దానం చేస్తుంది చాలా పుణ్యాన్ని సంపాదించుకుంటుంది అని అంటాడు ధర్మరాజు ఆ అవ్వ నిజంగానే సింహసనాన్ని పొందుతుందేమో అయితే యమధర్మరాజు నువ్వు ఒక పని చెయ్యి ఆ అవ్వను ఈ లోకానికి తీసుకొని రా అని చెప్తాడు భూలోకానికి యమవటులను పంపించి అవ్వను తీసుకురమ్మని చెప్తాడు యమధర్మరాజు అవ్వ మా యమలోకానికి చేరుకుంటుంది కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నిందే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను అయినా నాకు బాధగా లేదు కానీ యమధర్మరాజు ఆ యమధర్మరాజ ఏమిటి ఇక్కడ నాకు నిలబడటానికి కొంచెం కూడా చోటు లేదు అని అడుగుతుంది అప్పుడు ధర్మరాజు వచ్చి ఇలా చెప్తాడు అవ్వ నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలబడటానికి భూమి దొరకటం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడటానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెప్తాడు ధర్మరాజు యమధర్మరాజా మరిద్దరూ మీరిద్దరు పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేదు లేకపోతే నేను ఎలా నిలబడతాను నా పైన జాలి చూపించండి అంటుంది అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలకు గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడువు ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్ళి తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరదు పెడతాడు భూమిపైకి వెళ్ళిన తరువాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అయితేనే మీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయిందని అనుకుని ఆమెకు దహన సంస్కారాలు చేయడం ప్రారంభించారు ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు చనిపోయిన అత్త తిరిగి రావడం చూసిన నలుగురు కోడళ్లకు మతి పెద్ద కోడలు చాలా సంతోషిస్తుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది కాని అని అనుకుంటారు ఊర్లోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హేళన చేశారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడళ్లను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రే చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెప్తుంది అవ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు పెద్ద కోడలు తప్ప విడకి ఏమైనా పిచ్చి పట్టిందా ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడింది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైనా అబద్ధమైనా ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా వస్తుంది అంటూ పెద్ద కోడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుడిని పిలుచుకురండి అంటుంది మిగిలిన ముగ్గురు కూడా కోడలు చేసేది ఏమీ లేక చూస్తూ ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోడి కోడులపై కోపం రోజురోజుకు పెరిగిపోతుంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను ఇలా చెప్పసాగాడు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎనిమిది జన్మలెత్తినా తీర్చుకోలేము అసలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పాదఘట్టాలతో నిన్ను బాధపరిస్తే క్షమించు అని నమస్కరించుకోవడమే నా చేయడం మన ధర్మం ఉదయాన్నే నిద్ర లేవగానే ఉత్తర్ముఖంగా నిలబడి భూమిని రెండు చేతులతో తాకి నమస్కరించాలి ఆ తర్వాతే దైనందిన కార్యక్రమాలు మొదలు పట్టాలి అని చెప్తూ ఒకనొక కాలంలో భూమి పాప బదులు పాప బాధల వల్ల అధికంగా క్షీణించింది ఈ సమయంలో హిరణ్యక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాల సముద్రంలో దాచిపెట్టాడు అతను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచి వేశాడు భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్ద శరణు పొందారు వారి ప్రార్థనలకు స్పందనగా విష్ణువు వరాహ రూపం అవతారం స్వీకరించాడు వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షునితో ఘోరమైన యుద్ధం చేశాడు యుద్ధం చాలా కాలం పాటు కొనసాగింది హిరాణ్యాక్షుడు మహాశక్తివంతుడైనప్పటికీ భగవంతుని ముందు నిలవలేకపోయాడు చివరికి విష్ణువు తను తిరుగులేని చక్రాయుధంతో హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకుని భూమిని తన యథాస్థానంలో ప్రతిష్ఠించాడు ఈ రక్షణ తర్వాత వరాహస్వామి భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు ఇరాణ్యాక్ష ప్రభావం కారణంగా భూదేవికి అసు అసురుడు నరకాసురుడు కూడా జన్మించాడు నరకాసురుణ్ణి వధించడంతో వధించడంలో సహాయం చేయడానికి భూమి కృష్ణుడి భార్య సత్యభామను జన్మించింది భూదేవి లక్ష్మీదేవి యొక్క అవతారంగా కూడా భావిస్తారు క్షీరసాగర మదనంలో మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న స్వరూపాలుగా ప్రతం పురాణాలు చెప్తున్నాయి వైష్ణవ సంప్రదాయాలలో కూడా భూమిని లక్ష్మీదేవితో పాటు విష్ణువు యొక్క ద్వితీయ భార్యగా కూడా చెప్తారు అని బ్రాహ్మణుడు చెప్పాడు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రతకథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను తీసుకొని కొడుకు కోడలను పిలిచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరగా వింతా అంటుంది ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెప్తుంది ఆ మాటలు విని కొడుకులు కోడళ్ళు ఏమీ మాట మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడళ్ళు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటాడు కథ పూర్తయిన తర్వాత అవ్వ లేచి తనతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడళ్లను దారం ఇచ్చి చెట్టుకు కట్టమని చెప్పింది అమ్మా భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళ్తారు అవ్వ తన కోడలితో ఇలా అంటుంది ఈరోజు నా చివరి రోజు నాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడ ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఇంట్లో ఏముందని మీకు ఇష్టమైన వంటలు చేయాలి అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారిని చేశావు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తున్నాము అంటుంది ఇక పెద్ద కోడలు ఇక చాలు ఆకులు ఏమి మాకు సహాయం చేయవనవసరం లేదు అత్తయ్య మీకు నేను చేసి పెడతాను మీకు ఇష్టమైన వంటలు నన్ను ఎవరు ఆపుతారో చూస్తాను అంటుంది ఇక పెద్ద కోడలు ఒక్కో పదార్థం తెచ్చి వంట చేయడం ప్రారంభిస్తుంది అందరికీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కోడలు తినదు అప్పుడు అవ్వ రేపు పొద్దున్నే నేను వెళ్ళిపోతాను ఈ ఒక్కరోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కోడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతలు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తాడు ఈసారి యమధర్మరాజును ధర్మరాజును చూసి అవ్వ ఇలా అంటుంది స్వామి మీరు చెప్పినట్లే నేను భూమి మీదకు వెళ్ళి భూదేవి కథలు విన్నాను కానీ నేను ఎన్నో దాన ధర్మాలు చేశాను నా పిల్లలకు ఇప్పుడు ఇంటిలో తినడానికి తిండి లేదు ఇన్ని పుణ్యకార్యాలు చేసినందుకు నాకు ఏం మిగిలింది అని ఏడుస్తుంది ధర్మరాజు అవతో నువ్వు చేసిన వ్రతం మామూలు వ్రతం కాదు భూదేవి వ్రతం నీకు నీ కుటుంబ సభ్యులకు భూదేవి అనుగ్రహిస్తుంది చివరి రోజు నువ్వు నీ కుటుంబ సభ్యులతో కలిసి భూదేవి కథను విన్నావు నీ పుణ్యఫలం వారికి కూడా దక్కుతుంది చూడు అంటూ భూమి వైపు చూపించి తన ఇంటిలో ధన ధాన్యాలను చూపిస్తా చూపిస్తాడు అవి చూసి అవ్వ చాలా సంతోషిస్తుంది ఇక మరుసటి రోజున పెద్ద కోడలు గదిలో నుంచి శబ్దం రావడంతో చిన్న కోడలు ఏంటా అని వెళ్ళి చూస్తుంది ఒక పెట్టే కనిపిస్తుంది ఆ పెట్టెలో మొత్తం డబ్బుతో నిండి ఉంది వెంటనే తన గదిలోకి వెళ్ళింది ఆమె గదిలోకి కూడా డబ్బు బంగారం ఉన్నాయి వంట గదిలో చూసింది సరుకులన్నీ సరుకులన్నీ నిండి ఉన్నాయి అవి చూసి పెద్ద కోడలు ఆనందంతో తన భర్తను పిలిచింది తన భర్త చిన్నగా ఇప్పుడు ఇంట్లో ఏమీ లేవు ఎక్కడికి వెళ్ళి ఏం తీసుకురాను అని అంటాడు దానికి పెద్ద కోడలు మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు ఒకసారి ఇంట్లోకి రండి అంటుంది పెద్ద కోడలు భర్త మిగిలిన వారందరూ కూడా ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఇల్లంతా డబ్బుతో వస్తువులతో ఆహార పదార్థాలతో నిండి ఉంటుంది మిగిలిన ముగ్గురు కోడళ్ళు తమ గదుల్లోకి వెళ్ళి చూసుకు చూసుకున్నారు రెండవ కోడలికి మూడవ కోడలికి కొంచెం డబ్బు మాత్రమే లభించింది కానీ చిన్న కోడలకు అసలు ఏమీ లభించలేదు దానికి పెద్ద కోడలు చూడు చిన్న కోడల నువ్వు బాధపడవు నా దగ్గర ఉన్న కొంచెం డబ్బును నేను తీస్తాను అని అంటుంది పెద్ద కోడలు మనసు అర్థం చేసుకున్న మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఆమెకు క్షమాపణ చెప్తారు వారికి సిరి సంపదలను ప్రసాదించినందుకు భూదేవి తల్లికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు వారందరూ కూడా వారి తల్లి లాగానే ఎన్నో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేయాలని అనుకున్నారు అదంతా చూసిన అవ్వ చాలా సంతోషించింది చిన్న కోడల్లో వచ్చిన మార్పును చూసి ఆనందించింది ఇంతలో అక్కడికి పుష్పక విమానం వచ్చింది అవ్వ యమధర్మరాజు ధర్మరాజు వంక చూసింది నువ్వు చేసిన పుణ్య కార్యాలకు స్వర్గలోకానికి వెళ్ళే అర్హత పొందావు ఆనందంగా స్వర్గలోకానికి వెళ్ళి అని అవ్వను స్వర్గం స్వర్గలోకానికి పంపించాడు అవ్వ తన కుటుంబానికి భూదేవి కథ విలువ తెలిపింది కాబట్టి మీరు ఎన్ని దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేసినా ఖచ్చితంగా భూదేవి కథను వినాలి ఈ కథ భక్తి శ్రద్ధలతో విన్న వారికి భూదేవి అనుగ్రహం కలుగుతుంది ఇల్లు భూములు కొంటూనే ఉంటారు చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి నమస్కారం